ఈరోజు దేవుని సన్నిధి గురించి మనం తెలుసుకుందాం. దేవుని సన్నిధి, దేవుని సన్నిధి గురించి మనం విందాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధి అంటే ఏంటో మీకు తెలుసా? దేవుని సన్నిధి అంటే ఇప్పుడు కొన్నిసార్లు మనకి మనిషి ఉన్నారనుకోండి, మనిషి నీడ నీడ ఉంటుంది కదా, అలాగే దేవుడు ఉన్నప్పుడు ఆయన నీడే సన్నిధి. హల్లెలూయా. ఆయన కనిపించకపోయినా ఆయన నీడ మన మీద ఉంటుంది. అది అన్నమాట సన్నిధి అంటే. ఇప్పుడు మనిషి ఉన్నప్పుడే నీడ ఉంటుంది, అవునా కదా? దేవుడు ఉన్నప్పుడే ఆయన నీడ ఉంటుంది. ఆయన నీడలో జీవించడమే ఆయన సన్నిధిలో జీవించడం. హల్లెలూయా. సో దేవుని సన్నిధిలో ఉండడం వల్ల, దేవుని సన్నిధిలో జీవించడం వల్ల, దేవుని సన్నిధిలో బ్రతకడం వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయి. ప్రతిరోజు కూడా మీకు తెలుసు, దావీదు మహారాజు గురించి తెలుసు, పెద్ద పెద్ద భక్తులు మోషే గురించి తెలుసు. వీరందరూ కూడా గొప్ప కార్యాలు చేశారు, గొప్ప కార్యాలు చేశారు, చాలా గొప్ప అద్భుతాలు చూశారు, చాలా గొప్పగా జీవించారు. కారణం ఏంటి అంటే వారందరూ దేవుని సన్నిధిలో నడుచుకున్నారు. హల్లెలూయా. దేవుని నీడలో నడుచుకున్నారు. దేవుని సన్నిధి, వారు ఎక్కడికి పోతే అక్కడ దేవుని సన్నిధి వచ్చింది. మోషే ఎక్కడుంటే అక్కడ దేవుని సన్నిధితో వెళ్ళాడు. యెహోషువ దేవుని సన్నిధితో వెళ్ళాడు కాబట్టి ఆయన అడుగుపెట్టు ప్రతి స్థలము ఆయన పొందుకున్నాడు. ప్రియులారా చూడండి, మనం ప్రార్థన చేస్తాం, వెళ్ళిపోయి ఈ ఊరు నాకు కావాలి, ఈ స్థలం నాకు కావాలి, అడవిలో కాలు పెట్టి ఈ అడవి నాకు కావాలి, లేకపోతే ఊర్లో కాలు పెట్టి ఈ గ్రామం నాకు కావాలి అని ప్రార్థన చేసి వెళ్ళిపోయి, అరే ఇదేంట్రా మనకి ఊరు రావట్లేదు అనుకుంటాం. హల్లెలూయా. అంటే ప్రార్థన ఒక్కటే కాదు, కానీ నీ ప్రార్థనకి ఫలితంగా దేవుడు నీతో కూడా బయలుదేరాలి. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి కలిగి ఉంటావో, ఎప్పుడైతే నువ్వు దేవుని నీడలో నడుచుకుంటూ ఉంటావో, ఎప్పుడైతే నువ్వు దేవుడితో కలిసి బయలుదేరుతూ ఉంటావో, ఎప్పుడైతే దేవుణ్ణి కలిగి నువ్వు మాట్లాడుతూ ఉంటావో, ఎప్పుడైతే దేవుణ్ణి కలిగి నువ్వు ఏ స్థలంలో అడుగు పెడతావో ఆ స్థలము దేవుడు మనకు అప్పగించబోచున్నాడు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో నడవడం అనేది ఈ రాత్రి మీరు నడుచుకు నేర్చుకోవాలి. హల్లెలూయా. దేవుడి సన్నిధితో నువ్వు నడిచినట్లయితే ప్రతి స్థలము నీకు దేవుడు అప్పగించబోతున్నాడు. హల్లెలూయా. ఒట్టిగా నడవద్దు. దేవుణ్ణి నమ్ముకున్నాం, చర్చకు వస్తున్నాం, వెళ్తున్నాం, కానీ దేవుడు నీతో రాకపోతే, దేవుడు నీలో ఉండకపోతే, ఆయన నీడలో నువ్వు బ్రతకకపోతే ఏ లాభమూ లేదు.
ఏ లాభము లేదు ప్రియులరా, లేదు లేదు లేదు. అందుకే ఆయన సన్నిధితో నడిచారు కాబట్టి యెహోషువ కనానులో అడుగుపెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి శత్రువులందరినీ కూడా ఓడించి మరి యెహోషువ ఆ స్థలాన్ని స్వాధీనపరుచుకున్నాడు. హల్లెలూయా. యెహోషువ ఆ స్థలాన్ని స్వాధీనపరుచుకున్నాడు. దేవుని సన్నిధితో నడిచాడు కాబట్టి మోషే ఫరోను ఓడించాడు. ఈ యెహోవా సన్నిధి అతనికి తోడుగా ఉంది కాబట్టి ఎర్ర సముద్రం కూడా పాయలుగా అయిపోయింది. ప్రియులారా, ఈరోజు నీ శత్రువులు నీకు లోబడాలనుకుంటున్నావా? ఈరోజు శత్రువు నీ కాళ్ళ కిందకి రావాలని కోరుకుంటున్నావా? ఈరోజు నువ్వు అడుగు పెట్టిన స్థలం నీది కావాలని కోరుకుంటున్నావా? అయితే నీ పక్షంలో ఎవరున్నారు అన్నది చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా. అందుకే దేవుడు అంటాడు, యెహోవా నీ పక్షంలో ఉండగా నీకు విరోధి ఎవడు? ఏంటి దీని అర్థం అంటే ఆయన సన్నిధిలో నువ్వు ఉంటే నీకు విరోధి ఎవడు? ఎవరు నిన్ను మంత్రాలు చేసి చంపలేరు, అది పాసిబుల్ కాదు. నువ్వు యెహోవా నీడలో ఉన్నావు, యెహోవాని ఆశ్రయించి ఉన్నావు, యెహోవా రెక్కల కింద ఉన్నావు, నిన్ను చంపగలిగిన వాడు ఎవరు కూడా లేరు. హల్లెలూయా. ఈరోజు అందుకే చూడండి, నూట ఐదో కీర్తన నాలుగో వచనంలో ఒక మంచి మాట ఉంటుంది. యెహోవాని వెతుకుడి, ఆయన బలాన్ని వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. క్లాప్స్ కొట్టి దేవుని మహిమపరుద్దాం. యెహోవాని వెతుకుడి, యెహోవాని వెతుకుడి, ఆయన సన్నిధిని వెతుకుడి, ఆయన బలాన్ని వెతుకుడి, ఆయన సన్నిధిని ప్రతిరోజు, నిత్యము అంటే ప్రతిరోజు ఆయన సన్నిధిని మనం వెతకాలి. హల్లెలూయా. ఇక్కడ ఎంతమంది ప్రతిరోజు ఆయన సన్నిధిని వెతుకుతున్నారు? ఈరోజు ఈ అమావాస్య దినమందు మీరు ఆయన సన్నిధిని ఎత్తుక్కుంటా న్యూ లైఫ్ చర్చ్లోకి వచ్చారు, మీరు ధన్యులై ఉన్నారు. హల్లెలూయా. ఎందుకంటే ఇక్కడ ఆయన సన్నిధి ఉన్నది ప్రియులారా. హల్లెలూయా. మీ ఇంటికాడ పోని రోగం, మీ ఇంటికాడ వెళ్ళని దెయ్యం, మీ ఇంటికాడ వెళ్ళిపోని మంత్రాలు ఎందుకు ఇక్కడ వెళ్తున్నాయంటే ఇది దేవుని సన్నిధి అయి ఉంది ప్రియులారా. ఇది దేవుని సన్నిధి అయి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే మనుషులు దేవుని సన్నిధిలోకి వస్తారో వారు విడుదల పొందుకుంటారు. అయితే మనకి ప్రతిరోజు విడుదల అవసరమే, ప్రతిరోజు మనకు ఆయన బలం అవసరమే, ప్రతిరోజు ఆయన సన్నిధి మనకు అవసరమై ఉన్నది. హల్లెలూయా. దావీదుని చూడండి, మోషేని చూడండి, యెహోషువను చూడండి, వీరందరూ ప్రతిరోజు కాదు ప్రతి క్షణము ఆయన సన్నిధిలో జీవించారు. క్లాప్స్ కొట్టి దేవుని మహిమపరుద్దాం. ఆయన సన్నిధిలో జీవించిన వారు వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం, ఇంతకుముందు కూడా మీకు ఈ వాక్యం బాగా చదివి వినిపించినట్టు నాకు గుర్తుంది. నిర్గమకాండం ముప్పై మూడు అధ్యాయం చూద్దాం ఒకసారి. నిర్గమకాండం నిర్గమకాండం ముప్పై మూడు అధ్యాయము పదిహేడు ముప్పై మూడు అధ్యాయం పద్నాలుగో వచనాన్ని ఒకసారి చదువుదాం. నిర్గమకాండం, అందుకు నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేస్తుందనగా మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పోకము. హల్లెలూయా. మోషే ఖచ్చితంగా చెప్తున్నాడు, దేవుడు నాతో రాకపోతే నాకు విజయం లేదు. చెప్పు నీ పక్కన వాళ్ళకి ఈరోజు, దేవుడు నీతో లేకపోతే నీకు విజయం లేదు. దేవుడు నీతో రాకపోతే నీకు విజయం లేదు. ఆయన సన్నిధి నీతో రాకపోతే నీకు సక్సెస్ లేదు. కానీ ఆయన సన్నిధితో నువ్వు బయలుదేరితే ఈరోజు నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలం నీదవుతుంది. హల్లెలూయా. చూడండి, ఎంతమందికి దేవుడి సన్నిధి కావాలనుకుంటున్నారు? ప్రియులారా, దేవుడి సన్నిధిలో నడవాలంటే చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. దేవుని సన్నిధిని మనం పోగొట్టుకోకూడదు. దేవుడు మనతో ఉండడం మనకు ఆశీర్వాదం అని మీకు తెలుసా? ప్రతిరోజు ఆయన సన్నిధిని నేను ఎతుకుతూ ఉంటాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్లాప్స్ పెట్టి దేవుని మహింపరుద్దాం. చూడండి, దేవుని సన్నిధిలో ఉంటే ఏం మేలు ఉంటుందో, దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోతే ఏ కీడు ఉంటుందో మీకు చెప్తాను ఈరోజు. చూడండి, కీర్తనలు పదహారు పదకొండవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. కీర్తనలు పదహారు పదకొండవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
ఆ జీవ మార్గమును నాకు తెలియచేసేదవు,
సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు.
నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం కలదు. క్లాప్స్ కొట్టి దేవుని మహింపరుద్దాం. క్లాప్స్ కొట్టి దేవుని మహింపరుద్దాం. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం జీవించడం నేర్చుకుంటే మనకి ఎల్లప్పుడూ సంతోషం ఉంటుంది. మనం మంత్రాలకు పడిపోం, శత్రువుకు పడిపోం, అప్పులకి పడిపోం, రోగాలకి పడిపోం, సమస్యలకి పడిపోం. ఎల్లప్పుడూ మనం సంతోషంగా ఉంటాం. ఎందుకంటే మన పక్షంలో ఆయన యుద్ధం చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. మన పక్షంలో ఆయన యుద్ధం చేస్తూ మనకి అన్నిటిల్లో విజయం ఇస్తున్నాడు. కాబట్టి మనం అన్నిటిల్లోనూ జయించిన వారుగా ఉండబోతున్నాం. అత్యధికమైన విజయం మనతో ఉంటుంది. అందుకే ఆయన సన్నిధిలో మనం జీవించాలి. అందుకే మోషే అంటున్నాడు, అయ్యా నువ్వు రాకపోతే నేను బయలుదేరను. హల్లెలూయా. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నీతో ఎవరుంటున్నారు అన్నది చాలా ప్రాముఖ్యము. దేవుడా దెయ్యమా? దేవుడా దెయ్యమా? నువ్వు దేవుడితో బయలుదేరుతావా సక్సెస్ నీదే. నువ్వు దేవుడితో బయలుదేరుతావా విజయం నీదే. ప్రతి సమస్య మీద విజయాన్ని ఇచ్చి నిన్ను అత్యధికమైన స్థితిలో ఆయన పెడుతున్నాడు. అందుకే నువ్వు సంతోషం తట్టుకోలేక ఆనందిస్తున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు మోషే, ఎందుకు దావీదు, ఎందుకు భక్తులు దేవుడితో నడిచారు? మీరు అనుకుంటారు, అమ్మో దేవుడితో నడవడమా ఎంత కష్టం, దేవుడితో నడవాలా, అమ్మో ఇది సాధ్యమా?
మరి వాళ్ళెందుకు నడిచారు? వాళ్ళెందుకు దేవుని సన్నిధిని కోరుకున్నారు? వాళ్ళెందుకు దేవుని సన్నిధిని ప్రేమించారు? ఎందుకంటే దేవుని సన్నిధిలో సంపూర్ణ సక్సెస్ని దావీదు చూశాడు. హల్లెలూయా. భూలోకాన్ని అంతటిని దావీదు స్వాధీనపరుచుకున్నాడు. ఈ లోకంలో అత్యధిక విజయాన్ని పొందుకున్న ఒక వ్యక్తి దావీదు. క్లాప్స్ కొట్టి దేవుని మహిమపరుద్దాం. భూలోకంలో ఉన్న రాజులందరికన్నా గొప్పవాడిగా దావీదుని దేవుడు నిలబెట్టాడు. మీకు ఒక మంచి విషయాన్ని ఈరోజు చెప్పాలనుకుంటున్నా, వినండి. కేవలం చర్చికొచ్చి వెళ్ళిపోయే వారిగా ఉండకండి, దేవుని సన్నిధిని కలిగిన వారిగా ఉండండి. మీరు దేవుని సన్నిధిలోకి చర్చిలోకి వచ్చ వచ్చినంత మాత్రాన మీరు అన్నిట్లో విజయాలు రావు. కానీ ఎవరికి విజయం ఉంది అంటే ఆయన సన్నిధి కలిగిన వారికి విజయం ఉంది. ఆమేన్. చూడండి, దావీదు ఒక గొర్రెలు కాసుకునే వ్యక్తి లోకంలో ఉన్న భూరాజులందరినీ ఓడించి భూలోకం అంతటినీ తన కంట్రోల్లోకి తీసుకొని భూలోకాన్ని అంతటికీ చక్రపతి చక్రవర్తిగా నిలిచి ఏం చెప్పాడో తెలుసా? ఆయన్ని వెతుకుడి, ఆయన బలాన్ని వెతుకుడి, ఆయన సన్నిధిని ప్రతిరోజు వెతకండి అని చెప్పాడు. ఆయన సన్నిధిని ప్రతిరోజు వెతకండి అని చెప్పాడు. హల్లెలూయా. ప్రతిరోజు. ఎందుకంటే మనమేమో ఆయన సన్నిధిలో నడవడానికి భయం, ఆయన సన్నిధి అంటే మనకు భయం, అబద్ధాలు ఆడకూడదు, ఇవన్నీ ఎవరు చేస్తారండి, వద్దులే అనుకొని దెయ్యంతో జీవిస్తున్నారు. పాపంతో బ్రతకడం అంటే దెయ్యంతో బ్రతకడం అని మీకు తెలుసా? పాపంలో ఉన్నాము అంటే దెయ్యంతో ఉన్నామని అర్థం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పాపంలో ఉన్నాము అంటే దెయ్యంతో ఉన్నామని అర్థం. అయితే దేవుని సేవకులైన మోషే, దావీదు దేవుని సన్నిధిలో నుంచి బయటకు వెళ్ళడానికి ఇష్టపడలేదు. అందుకే దావీదు ఒకసారి ఒక చిన్న పాపం చేశాడు. చిన్న పాపం అనొద్దులే, పెద్ద పాపమే చేశాడు. అయితే దేవుడు తన ప్రవక్తను పంపించి సరిచేశాడు. నువ్వు తప్పు చేశావని చెప్పినప్పుడు వెంటనే వెళ్ళి ఆయన రాజు అయినప్పటికీ సింహాసనము దిగి బోళ్ళ పడుకొని దేవుని క్షమాపణ అడిగి అంతటితో వదిలిపెట్టకుండా నలభై దినములు ఉపవాసం ఉండి తన పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు. యాభై ఒకటో కీర్తన తీయండి ఒకసారి, మీకు ఒక మంచి మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. యాభై ఒకటో కీర్తన ఒక ఒక మంచి మాట ఉంటుంది ప్రియులారా. యాభై ఒకటో కీర్తన ఒకసారి మనం చూసి ఇక్కడ ఒక మంచి మాట ఉంటుంది, నేను చెప్తాను చూడండి. పదవచనం ఒకసారి చదువుతాను వినండి. నా దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము. హల్లెలూయా. ఎప్పుడైతే నలభై దినాలు మరి ప్రవక్త వచ్చి దావీదుతో చెప్తాడు, అయ్యా దావీదు, నువ్వు పెద్ద పాపం చేశావు, ఘోరమైన పాపం చేశావు, దేవుడు మరి నన్ను పంపించాడు నీ పాపాన్ని క్షమించమని. నువ్వు పాపాలు ఒప్పుకుంటే దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు అన్నప్పుడు ఎంతనే దావీదు పశ్చాత్తాపడుతూ నలభై దినములు, మనము చాలాసార్లు సేవకుల ద్వారా దేవుడు చెప్తాడు, నీలో పాపం ఉందంటే మనం తిరుగుబాటు చేస్తాం. అట్లెట్లా చెప్తాడు దేవుడు, అట్లెట్లా చెప్తాడు దేవుడు అని. అసలు ప్రవక్త పని ఏంటో తెలుసా? ప్రజల్లో ఉన్న పాపాన్ని ఒప్పించడం. యేసయ్య భూలోకానికి ఎందుకు వచ్చాడు తెలుసా? అందరూ వినండి, యేసయ్య భూలోకానికి ఎందుకు వచ్చాడు తెలుసా? మన పాపాలను భరించడానికి. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు వచ్చాడు తెలుసా? మన పాపాలు ఒప్పించడానికి. మరి ప్రవక్త ఎందుకు చెప్పదండి? చాలాసార్లు అనుకున్నా, ప్రవక్త ఎందుకు చెప్తుంది, అట్లా ఎందుకు చెప్తాడు దేవుడు? అసలు పరిశుద్ధాత్మ దేవుని మొదటి పని మన పాపాలు ఒప్పించడం. హల్లెలూయా. అసలు పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి వచ్చిందే పాపాలు ఒప్పించడానికి. ఆయన మనలోకి వస్తే పాపం గురించి, లోకం గురించి ఆయన మనల్ని ఒప్పింపచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రవక్త బైబిల్లో పాత నిబంధనలో మీరు చూడండి, ప్రవక్తలందరూ కూడా ప్రజల పాపాలు, రాజుల పాపాలు మరి ఖండిస్తూ వచ్చారు. మరి చక్రవర్తిగా దావీదు ఉన్నాడు, ఆయన ఒక మంచి భక్తుడే, కానీ కొన్ని రోజులు ఆయన మంచిగానే దేవుళ్ళో కొనసాగాడు. అయితే ఒకసారి తప్పు చేశాడు. అయితే ప్రవక్తను పంపించి తన తప్పును ఒప్పించిపో అని చెప్పాడు. అయితే ప్రవక్త వెళ్ళి తన తప్పును ఒప్పించినప్పుడు ఆయన రాజైనా కూడా తిరుగుబాటు చేయలేదు. దేవుని భయం కలిగిన వ్యక్తి. హల్లెలూయా. తిరుగుబాటు చేయలేదు, మనసులో కూడా ఆయాసం పెట్టుకోలేదు. కానీ అంతమంది ముందు మరి దావీదు గురించి చెప్పినప్పుడు ఆయన దేవుని భయం కలిగి బోళ్ళ పడుకొని దేవుని సన్నిధిలో మరి తప్పులు ఒప్పుకొని చివరికి ఒక మాట ఏమన్నాడో తెలుసా? అయ్యా నేను పాపినే అయ్యా, కానీ నీ సన్నిధిలో నుండి నన్ను తోసివేయొద్దు, నీ సన్నిధిలో నుండి తోసివేయొద్దు. నేను పాపం చేశాను కానీ నీ సన్నిధిలో నుండి నన్ను తోసివేయొద్దయ్యా అని దేవుడి దగ్గర కోరుకున్నాడు. ఎందుకో తెలుసా? దేవుని సన్నిధిలో నుండి నువ్వు బయటకు వెళ్తే నువ్వు ఓడిపోతావు, నువ్వు పడిపోతావు, నువ్వు నశించిపోతావు. అమ్మగారి పాపాన్ని ఖండిస్తున్నారని, లేకపోతే పాపం చేస్తున్నామని, గద్దిస్తున్నామని, నాకు పాస్టర్ అమ్మొద్దు, చర్చ్ వద్దు అనుకుంటే నష్టపోయేది నువ్వే ప్రియులరా. ఎందుకంటే దేవుడు సన్నిధిలో నుంచి నువ్వు బయటికి వెళ్తే నువ్వు నశించిపోతావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దావీదు అంటున్నాడు, అయ్యా నీ సన్నిధిలో నుంచి నన్ను తోసివేయొద్దు.
నీ సన్నిధిలో నుండి నన్ను తోసివేయొద్దు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. పాపాలు ఒప్పుకుంటూ దేవా నీ సన్నిధిలో నుండి నన్ను తోసేయకయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ఈ మాట అడిగాడు? ఎందుకు ఈ మాట దావీదు అడిగాడో తెలుసా? ఆయన సన్నిధిలో నుండి ఒక్కసారి నువ్వు లోకంలోకి వెళ్ళిపోతే నువ్వు ఓడిపోతావు. అందుకే దావీదు అనుకుంటున్నాడు, అయ్యో నేను దేవుడి సన్నిధిలో నుంచి బయటకు వెళ్ళిపోతే అయ్యో నేను ఓడిపోతాను, నేను పనికి రాకుండా పోతాను, నేను నశించిపోతాను. కాబట్టి ఈ పాపాన్ని బట్టి దేవుడు తన సన్నిధిలో నుండి నన్ను తోసివేయకుండా లాగున ప్రార్థన చేస్తున్నాడు ప్రియులారా. హల్లెలూయా. ఏమనంటే, అయ్యా నేను చేసిన పాపమును బట్టి నీ సన్నిధిలో నుండి నన్ను తోసివేయొద్దు, నీ సన్నిధిలో నన్ను నిలబెట్టు. ఎందుకంటే ఆ మాట చెప్తూ ఇంకొక మాట కూడా అంటున్నాడు, అయ్యా నీ పరిశుద్ధాత్మను కూడా నా నుండి తీసివేయొద్దు, ఈ రెండు లేకపోతే నేను నశించిపోతానయ్యా అని చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం దేవుడి దగ్గరికి వస్తున్నాం, బాప్తిజాలు తీసుకుంటున్నాం, ఆదివారం వస్తున్నాం, ప్రభు వల్ల తీసుకుంటున్నాం, అయినా నశించిపోతున్నాం. కారణం ఏమిటో తెలుసా? దేవుని సన్నిధిలో మీరు లేరు, దేవుని ఆత్మ కలిగి మీరు లేరు, మీరు దేవుని సన్నిధితో జీవించట్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. క్లాప్స్ కొట్టి దేవుని మహింపరుద్దాం, క్లాప్స్ కొట్టి దేవుని మహింపరుద్దాం. ఈరోజు దేవుని సన్నిధిని నువ్వు ప్రేమించినట్లయితే దావీదులాగా ప్రేమించాలి. దావీదు ప్రార్థన చేస్తున్నాడు, ఉపవాసమున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు, నలభై దినములు కన్నీరు కారుస్తూ, అయ్యా నీ సన్నిధి నుండి నన్ను తోసివేయొద్దయ్యా, అయ్యా నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయకు ప్రభు, నీకు దండం పెడతా అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు ఇంత గోజారుతున్నాడు, ఎందుకు ఇంత బాధపడుతున్నాడు అంటే ఆయన సన్నిధిలో విజయం ఉంది ప్రియులారా. ఆయన సన్నిధిలో శత్రువు మీద విజయం ఉంది, ఆయన సన్నిధిలో మరణం మీద విజయం ఉంది, ఆయన సన్నిధిలో మాంత్రికుల మీద విజయం ఉంది, ఆయన సన్నిధిలో సమస్తము మీద విజయం ఉంది. ఆ విజయము లేని బ్రతుకు నాకెందుకు అనుకుంటున్నాడు. హల్లెలూయా. ఎంతమందికి బ్రతకడం ఇష్టం? ఎంతమందికి సక్సెస్తో బ్రతకడం ఇష్టం? బ్రతకడం ఎంతమందికి విజ ఇష్టం? విజయంతో బ్రతకడం, విక్టోరియస్ లైఫ్ బ్రతకడం అంటే ఒక సక్సెస్ఫుల్ లైఫ్ బ్రతకడం ఎంతమందికి ఇష్టం? బ్రతకడం గొప్ప కాదు, సక్సెస్తో బ్రతకాలి. సక్సెస్. దేవుణ్ణి నమ్ముకున్నందుకు నీ జీవితంలో విజయం ఉండాలి. నేను దేవుణ్ణి నమ్ముకోకపోతే, దేవుడి సన్నిధి లేకపోతే నేను చనిపోవాలి. విజయం లేని బ్రతుకు, అడుక్కొని తినవలసిన బ్రతుకు నాది. అమ్మ నాన్న అందరు వదిలేశారు కాలు లేదని.
బ్ర అలాంటి బ్రతుకు బ్రతకడం నాకు ఇష్టం లేదు. అలాంటి జీవితం జీవించాలని నేను ఎప్పుడు కోరుకోలేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చాలా బాగా చదువుతాను నేను, మంచి జాబ్ తెచ్చుకోవాలి, మంచి స్థితిలో ఉండాలని కోరుకునే నాకు నాకు వచ్చిన కష్టాలను బట్టి ఎలాంటి స్థితికి వెళ్ళాను అంటే ఎవరూ పట్టించుకోవట్లేదు, కాలు లేదు, కష్టపడదామా కష్టపడడానికి కాలు లేదు, ఉద్యోగం చేద్దామా ఏం లేదు, ఎలా బ్రతకాలి, అడుక్కుంటే కానీ బ్రతికే స్థితి లేదు నా జీవితంలో. కానీ దేవుణ్ణి నమ్మిన నమ్మినందుకు ఆయన సన్నిధిలో నేను బ్రతుకుతున్నందుకు అన్నిటి మీద విజయాన్ని ఇచ్చి ఆయన నిలబెట్టాడు. అన్నిటి మీద చూడండి, బ్రతకడం గొప్ప కాదు, సక్సెస్తో బ్రతకాలి. బ్రతకడం ముఖ్యం కాదు, విక్టోరియస్ జీవితం మనకు కావాలి అంటే ఆయన సన్నిధిలో బ్రతకాలి. అందుకే దావీదు, నాకు బ్రతకడం ముఖ్యం కాదు యేసయ్యా, నీ సన్నిధిలో బ్రతకడం నాకు కావాలి. ఎందుకంటే నేను బ్రతికితే మళ్ళీ గర్రు గొర్రెలు గాయాల్సి వస్తుంది. అవునా? గొర్రెలు కాసేవాడైనా దావీదు? కానీ దేవుని సన్నిధిలో ఉండడం వల్ల ఏమయ్యాడు? చక్రవర్తి అయ్యాడు. మరలా ఇప్పుడు పాపం చేశాడు. పాపం చేస్తే ఏమవుతుంది? దేవుడి సన్నిధి వెళ్ళిపోతుంది. పాపం చేస్తే ఏమవుతుంది చెప్పాలి? ఏమవుతుంది? ఒక మంచి మాట చెప్పనా? దావీదు మహారాజు ఎవరు? చక్రవర్తి. చక్రవర్తా కాదా? అవునా కాదా? అంటే ఎంత బంగారం ఉంటుంది ఆయన దగ్గర? చాలా టన్నులు కొద్ది టన్నులు టన్నులు ఉంది వెండి టన్నులు. తినే ప్లేట్ బంగారమే, కూర్చునేది బంగారమే, బెడ్డు బంగారమే, అన్నీ బంగారమే. అవునా కదా? ఇంత బంగారం ఉన్న వ్యక్తికి దేవుడి దగ్గరికి పోయి నలభై రోజులు, ఒక చక్రవర్తి నలభై రోజులు అన్నము నీళ్లు లేకుండా యేసయ్యా నీ సన్నిధి నా నుండి తీసివేయొద్దు, యేసయ్యా నీ సన్నిధి నా నుండి తీసేయొద్దు, యేసయ్యా నీ పరిశుద్ధాత్మను తీసేయొద్దు, యేసయ్యా నీ సన్నిధి తీసేయొద్దు, నీ సన్నిధిలో నాకు బ్రతకడం నేర్పించయ్యా, ఎందుకంటే నీ సన్నిధిలోనే నేను రాజునయ్యానయ్యా. అదే మీకు ఇచ్చుంటే పోతే పోనీలే దేవుడు మనకుంది కదా బో బొచ్చుడంతా అనుకుంటాం. కానీ ఆయన అంత చక్రవర్తి అయి కూడా దేవుని సన్నిధిని ఎంత ప్రేమించాడండి. నలభై రోజులు దేవుడి కొరకు ఉపవాసం ఉండడం అంటే ఈజీయా? ఆయన రాజరికాన్ని, ఆయన పదవిని, ఆయన డబ్బుని, ఆయనకున్నదంతా పక్కన పెట్టి దేవుడి సన్నిధిని ప్రేమించిన వ్యక్తి అతను. దేవుడి సన్నిధిని ప్రేమించిన వ్యక్తి అతను. అందుకే అంటాడు, దేవా నీ ఆవరణంలో ఒక్కరోజు ఒక్కరోజు బ్రతకడం ఎంత వెయ్యి దినముల కన్నా శ్రేష్టం.
ఎందుకంటే నీ మందిరంలో నీ వాక్యం ఉంది, నీ సన్నిధి ఉందయ్యా. ఒక రాజు ఆయన సన్నిధిని అంతగా ప్రేమించాడు. మన దరిద్రం పోవాలంటే మనం కూడా ప్రేమించాలి కదా. ఆయన సన్నిధిలో గొప్ప విజయం ఉందని దావీదు గ్రహించాడు. హల్లెలూయా. అంతమంది రాజుల్ని ఓడించింది కూడా ఆయన సన్నిధిలో ఉండే. ఒకసారి మనం చూద్దాం, అది కూడా చూద్దాం. నిర్గమకాండము నిర్గమకాండము ముప్పై మూడు అధ్యాయము, ఇక్కడ మనం చదువుకుందాం చూడు. ముప్పై మూడు ఒకటి నుంచి ఆరు వచనాలు చదువుకుందామా? మరి యెహోవా మోషేతో ఇట్లా నేను నీవును నీవును నీవు ఐగుప్తు నుండి తోడుకొచ్చిన ప్రజలను బయలుదేరి నేను అబ్రహాముతోను ఇస్సాకుతోను యాకోబుతోను ప్రమాణం చేసి నీ సంతానమునకు దీన్ని ఇచ్చిదనని చెప్పి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు లేచిపోండి. నేను మీకు ముందుగా దూతలను పంపి కనానీయులను, అమోరీయులను, హిత్తీలను, పెరిజ్జీలను, హివ్వీలను, యెబూసీయులను వెళ్ళగొట్టెదను. మీరు లోబడనొల్లని ప్రజలు గనుక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మల్ని సంహరించదునేమో అని మోషేతో చెప్పెను. హల్లెలూయా. చూడండి, దేవుడు మనతో వస్తే ఇంతమంది శత్రువుల మీద మనకు విజయం కలుగు చేస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో ఉన్న శత్రువులు పడిపోవాలని నువ్వు ఆశిస్తే, నువ్వు కోరుకుంటే, నువ్వు ఆయన సన్నిధిని దావీదులాగా ప్రేమించాలి. అందుకే మోషేతో మరి యెహోషువతో అంటున్నాడు, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలాన్ని నేను నీకు ఇస్తానని చెప్పాడు దేవుడు. రీసెంట్గా నా వాగ్దానం కూడా ఇదే అయి ఉన్నది. హల్లెలూయా. ఎప్పుడైతే మనము దేవుని సన్నిధితో అడుగు పెడతామో సమస్తాన్ని దేవుడు మనకు లోపరచబోచున్నాము. హల్లెలూయా. దావీదులాగా దేవుని సన్నిధిని ప్రేమించాలి. అందుకే దావీదు అంటున్నాడు, ఇదిగో ఆయన బలమును ఎతకండి, ఆయన సన్నిధిని ప్రతిరోజు వెతకండి. మనకు వారానికి ఒక్కరోజు రావడానికే కష్టం. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? నన్ను నా సన్నిధిని ప్రేమించి వారు దీవించబడతారు. హల్లెలూయా. అందుకే దేవుని భక్తులందరూ కూడా ఆయన సన్నిధిలో నిందారహితంగా నడుచుకున్నారు. ఆయన సన్నిధిలో కొంతమందికి తెలివి లేని వారు ఏం చేశారు? దేవుని సన్నిధిలో తప్పులు చేసి, పాపాలు చేసి దేవుని సన్నిధిని కోల్పోయారు. అవ్వ ఆదాముని దేవుడు మరి ఏదోను తోటలో పెట్టాడు కదా. దేవుని సన్నిధిలో ఏదోనులో పెడితే పాపము చేసి తినకూడదన్న పండు తిని దేవుని సన్నిధిలో నుండి ఎల్లగొట్టబడ్డారు. దేవుని సన్నిధిని కోల్పోతే నీ జీవితం నశించిపోతుంది ప్రియులరా. అందుకే దేవుని సన్నిధిలో మనం జీవించడానికి ప్రతిరోజు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. చూడండి, అవ్వ ఆదాముకి దేవుడు మంచి చెట్లు, మంచి తోట, ఏదోను వనము, ఏది కావాలంటే అది తింటారు, సమృద్ధి. ఈరోజు నీ పక్కన వాళ్ళకి చెప్పు, దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే నీ ఇంటిలో సమృద్ధి ఉంటుంది.
దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే నీ ఇంటిలో సమృద్ధి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే అవ్వ ఆదాము దేవుడు తినొద్దన్న పండు తిని పాపం చేశారో వారు దేవుని సన్నిధిలో నుండి వెళ్ళగొట్టబడ్డారు ప్రియులారా. ఆ తర్వాత వారి జీవితము ఎంత శ్రమలోకి, ఎంత బాధలోకి, ఎంత మరి కష్టాల్లోకి వెళ్ళిందో మీకు తెలుసు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిని వద్దనుకుంటావో, దేవుని సన్నిధి నుంచి నువ్వు బయటకు వెళ్తావో, ఇదిగో కీర్తన పదహారులో ఉంటుంది, వారికి శ్రమలు విస్తరిస్తాయంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్లాప్స్ కొట్టి దేవుని మహిమపరుద్దాం. మీరందరూ దేవుణ్ణి నమ్మిన వారుగానే ఉంటే సరిపోదు, దేవుని సన్నిధిని కలిగిన వారుగా ఉండాలి. దేవుణ్ణి నమ్మిన వారు గొప్పన, దేవుని సన్నిధి కలిగిన వారు గొప్పన అంటే దేవుని సన్నిధి కలిగిన వారికే విజయం ఉంది ప్రియులారా. దేవుని సన్నిధి, దేవుని సన్నిధి మోషేతో ఉంది, దేవుని సన్నిధి యెహోషువతో ఉంది, దేవుని సన్నిధి దావీదుతో ఉంది. వారు గొప్ప దేశాలే స్వాధీనపరుచుకున్నారు. దేవుని సన్నిధి యోసేపుతో ఉంది, ఐగుప్తాన్ని స్వాధీనపరుచుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నమ్మడం గొప్ప కాదు, దేవుని సన్నిధిలో నిందారహితంగా మనం నడుచుకోవాల్సిన వారమై ఉన్నాము. ఆమేన్, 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 ఆమేన్. దేవుణ్ణి నమ్మడం గొప్పేం కాదు, దేవుణ్ణి నువ్వు నమ్మడం గొప్పేం కాదు. దెయ్యాలు కూడా ఆయన దేవుడని నమ్మి వణుకుతున్నాయి. నీకు ఇంకా భయం కలగట్లేదు, కానీ దెయ్యాలైతే వణుకుతాయి ఓ అని. ఇప్పుడు మీరు దెయ్యాలు కూడా దే ఏసే దేవుడని నమ్మి వణుకుతున్నాయి, మనం కూడా ఏసే దేవుడని నమ్ముతున్నాం. దెయ్యాల బ్రతుకులు ఎట్లున్నాయో మన బ్రతుకులు అలాగే ఉంటున్నాయి, పెద్ద తేడా లేదు. ఎక్కడో కొంచెం తేడా, కొంచెం ఏదంటారు చూడు, గుడ్డు కన్ను కల్లా మెల్లకన్ను మేలని. అది గుడ్డు అయితే మనం మెల్లకన్ను అంతే. కానీ సక్సెస్ ఎవరితో ఉందంటే దేవుని సన్నిధిలో నడుచుకున్న వాళ్ళకి, దేవుడితో నడుచుకున్న వాళ్ళకి. హల్లెలూయా. దేవుడితో నడుచుకోవాలి. దెయ్యాలు దేవుణ్ణి ఉన్నాయని నమ్ముతాయి, దేవుడికి భయపడతాయని కూడా ఉంది వాక్యం. మనుషులు భయపడతారని లేదు, కానీ దెయ్యాలు భయపడుతున్నాయని అయితే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దెయ్యాలైతే భయపడుతున్నాయి, మనుషులు భయపడకపోయినా. ఆమేన్. నమ్మిన వారు దేవుని మహిమపరచండి. మనం దెయ్యాల కన్నా డేంజర్, ఎందుకంటే దెయ్యాలు భయపడుతున్నాయి, మనం భయపడట్లేదు. అయితే అవి దెయ్యాలు దేవుడు ఉన్నాయని నమ్మి భయపడుతున్నాయి, మనము దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాం. పెద్ద తేడా లేదు. ఎందుకంటవా, దెయ్యాలు దేవుని సన్నిధిలో బ్రతకలేవు, ఉండలేవు. మనం కూడా దేవుని సన్నిధితో ఉండట్లేదు.
సో కొన్నిసార్లు అవి మనము కలిసిపోయి మింగిలై బ్రతికేస్తున్నాం. కానీ దేవుని సన్నిధిలో ఉన్నవాడు ఏ పాపము అంటకుండా జీవించగలుగుతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్లాప్స్ కొట్టి దేవుని మహిమపరుద్దాం. జస్ట్ దేవుణ్ణి నమ్ముతావా, లేకపోతే దేవుని సన్నిధితో లేస్తారా? మోషే దేవుడి సన్నిధితో బయలుదేరాడు, అందుకే ఎర్ర సముద్రం ఫరో అందరూ ఓడిపోయారు. యెహోషువ దేవుడి సన్నిధితో నడిచాడు, అందుకే యొర్దాను ఏకరాశిగా నిలిచింది. దావీదు దేవుడి సన్నిధితో వెళ్ళాడు, ప్రపంచమే అతనికి తల వంచింది. ఇజ్రాయెల్ ప్రజలు దేవుని సన్నిధిలో నడుచుకోవడానికి ఇష్టపడలే, అరణ్యంలో నశించిపోయారు. కాబట్టి ఈరోజు అంతా మీరు దేవుని సన్నిధిలోకి వచ్చి యథార్థంగా దేవునిలో మీరు బ్రతికినట్లయితే సక్సెస్ నీదే అయ్యింది ప్రియులారా. హల్లెలూయా.